News arrival 7 news ఛానల్కి స్వాగతం.
దొనకొండ మండలంలో గంగదేవిపల్లి గ్రామంలో మొంథా తుఫాన్ కారణంగా పంట పొలాల్లో పొగాకు, పత్తి పలు పంటలను పరిశీలించిన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు దర్శి శాసనసభ సభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. దర్శి నియోజకవర్గంలో నష్టపోయిన రైతులను తక్షణమే స్పందించి ఆదుకోవాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి, ఎంపీపీ బొరిగర్ల ఉషారాణి మురళి, మాజీ సర్పంచ్ కర్ణాటి ఆంజనేయరెడ్డి, గంగదేవిపల్లి సర్పంచ్, కలవలపల్లి సర్పంచ్ నూనె వెంకటరెడ్డి, పోల్రెడ్డి, మాజీ AMC director SK Rasool Basha, Seshireddy, జిల్లా మైనార్టీ సభ్యులు ముజాహిద్, పాపారావు, కిన్నెర ప్రసాద్, పులిమి శివ, రహంతుల్లా, ఆయా హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు దర్శి నియోజకవర్గంలో కురిచేడు, దొనకొండ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఈ మొంథా తుఫాన్ వల్ల దర్శి నియోజకవర్గంలో సుమారుగా 20,000 ఎకరాల వరకు పంట నష్టం జరిగింది. దాంట్లో ఈరోజు దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామానికి వస్తే నిజంగా చాలా హృదయ విదారకంగా ఉంది. మహిళా రైతులందరూ వచ్చేసి వాళ్ళ బాధలు చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది. అందరూ వాళ్ళు కవులు తీసుకొని 10,000 15,000 రూపాయలు పెట్టి కవులు తీసుకొని ఈ పంటలు వేసి ఈ పంటలు పొట్టకొచ్చే టైంకి వచ్చేళ్ళకి ముఖ్యంగా ఈ గంగదేవిపల్లి గ్రామంలో సుమారుగా 2,000 ఎకరాల వరకు పత్తి వేస్తే దాంట్లో 50% వరకు పత్తి నాశనం అయిపోవటం, దాంట్లో తెగులు రావటం, ఇంకా పొలాల్లో చూస్తుంటే 3 రోజులు అయినాక నీళ్ళు ఉన్నాయి, అవి మొత్తం చనిపోయే పొజిషన్ ఉంది. మరి పొగాకు చూస్తుంటే ఇంకా పొగాకు రేట్లు లేవు. గత సంవత్సరం బాగా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు కూడా కవులు తీసుకొని లక్ష లక్షల రూపాయలు పెట్టేసి సుమారుగా 70,000 80,000 ఎకరా ఖర్చు అయింది. ఇది వాళ్ళు అప్పు సప్పు చేసి ఎన్నో కష్టాలు పడేసి పోయినసారి దిగుబడి లేదు, ఈ సంవత్సరం ఈ దేవుడి దయ వల్ల బాగుంటుందని ఆలోచిస్తే ఈ సంవత్సరం ఈ తుఫాను వల్ల నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఈ రైతులు కోలుకోలేని పొజిషన్ వచ్చింది. ఈ తుఫాను రైతులందరినీ బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులకు ఒక భరోసా ఉండేది. పంట పండించినా డబ్బులు వచ్చినాయి, పంట నష్టం వచ్చినా క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి డబ్బులు వచ్చినాయి. కానీ ఈ సంవత్సరం వచ్చేళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ క్రాప్ చేసుకోవాల్సి సొంతగా రైతులే చేసుకోవాల్సి వస్తుంది. సుమారుగా మిర్చికి అయితే 4,500 రూపాయలు, పొగాకు పత్తికి అయితే 2,000 రూపాయలు, కందికి 400 రూపాయలు సొంత డబ్బులు పెట్టి క్రాప్ ఇన్సూరెన్స్లు చేసుకునే పరిస్థితి వచ్చింది. చాలా మంది క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి కూటమి ప్రభుత్వం వాళ్ళు మీరు చిత్తశుద్ధిగా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎన్యూమరేషన్ చేసేటప్పుడు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, తారతమ్యాలు లేకుండా రైతుకు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఉన్నది ఉన్న పొజిషన్ ప్రకారం ఈ రోజు చూస్తుంటే నిజంగా అన్ని పత్తి కానీ పొగాకు కానీ 70% 80% బాగా డ్యామేజ్ అయిపోయింది. మీరు మానవతా దృక్పథంతో దెబ్బ తగిలిన పొలాలందరికీ రైతులందరికీ న్యాయం చేసే విధంగా ఎక్కడ తారతమ్యాలు లేకుండా ఈ కూటమి ప్రభుత్వం గతంలో ఏ విధంగా రైతులకు ఏ విధంగా ఆదుకున్నారో అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా రైతులను ఆదుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎప్పుడు రైతుల కోసం పోరాడుతూ ఉంటాం. ఎప్పుడు వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా జిల్లా ప్రెసిడెంట్గా నేను రైతుల కోసం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాను. ఈ కూటమి ప్రభుత్వంలో హడావుడిగా పంట నష్టం ఏం జరగలేదు, ఈ తుఫాను వల్ల ఏ రైతుకు కానీ ఇబ్బంది జరగలేదని కావాలని చెప్పేసి యథార్థంగా ఉన్న రైతులు ఇబ్బందులు చూపించకుండా, సపోజ్ ఈ గ్రామంలో 2000 ఎకరాలు వేశారు, డ్యామేజ్ అయింది మొత్తం రాకుండా తగ్గించి రాయటం, అన్ని గ్రామాల్లో కావాలని చెప్పేసి పైన అధికారులు మెప్పు పొందడం కోసం యాజ్ it is ఉన్నది ప్రకారం కాకుండా తగ్గించి పెడుతున్నారు. పత్తికి కానీ మిర్చికి కానీ ప్లస్ ఇంకా కంది కానీ వరి కానీ మిర్చికి కానీ కంపల్సరీ అందజేస్తారు. ఈ పొగాకు కొంచెం వాణిజ్య పంట కాబట్టి ఆ టొబాకో బోర్డు కానీ ఐటీసీ వాళ్ళు కూడా వీళ్ళందరూ ఆదుకోవాలి. దాంతోపాటు గవర్నమెంట్ ఉన్న బాధ్యత గవర్నమెంట్ ఏంది, ఏ రైతుకి న్యాయం జరిగిందో వాణిజ్య పంట అయినా మిర్చి అయినా ఎవరికి ఇబ్బంది జరిగితే వాళ్ళకి న్యాయం చేయాల్సిన ప్రభుత్వాలు దేనికోసం ఉంది, ఆదుకోవడం కోసం, పేద ప్రజలను ఆదుకోవడం కోసం ఉంది, రైతుల కోసం ఆదుకోవడం కోసం ఉన్నారు. కాబట్టి దయచేసి చిత్తశుద్ధిగా ఉండి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు న్యాయం జరిగే విధంగా, ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఎన్యూమరేషన్ పూర్తిగా చేయాలి. ఆ ఎన్యూమరేషన్ చేసింది కూడా సచివాలయంలో నోటీస్ బోర్డులో పెట్టి ఏ రైతుకి ఏ సర్వే నెంబర్లో ఎంత ఎక్స్టెంట్ డ్యామేజ్ అయిందో చూస్తే మేము కూడా ఏమన్నా పొరపాటున వాళ్ళు మిస్టేక్లు ఏం చేస్తే మేము మళ్ళీ కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం చేయడం కోసం మేము పూర్తిగా సపోర్ట్ చేస్తాం.